మిత్రులందరికీ నమస్కారం. My dear friends, జీవితంలో చాలా సాధించాలని, ఉన్నత శిఖరాలకు ఎదగాలని, డబ్బులు సంపాదించాలని, ఆర్థికంగా నిలిచి ఉండాలని చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటాయి. కానీ అవన్నిటినీ సాధించడానికి మనకు కావాల్సింది ఒకటి అవసరం ఉంటుందండి. అదే మన ఆత్మవిశ్వాసం. My dear friends, మన జీవితంలో విజయం సాధించడానికి ఈ ఆత్మవిశ్వాసం అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి ఆత్మవిశ్వాసానికి పెంపొందించుకోవడానికి, అలాంటి ఆత్మవిశ్వాసాన్ని మనం పెంపొందించుకోవడానికి పది అద్భుతమైన సూత్రాలను నేను ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ my dear friends, టాపిక్లోకి వెళ్దాం. మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఈ పది సూత్రాల్లో మీ ఆత్మవిశ్వాసాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క మిమ్మల్ని మీరు తెలుసుకోవడం. My dear friends, first సూత్రం అండి, మిమ్మల్ని మీరు తెలుసుకోవడం. Yes, self awareness. మీ బలాలు ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ బలహీనతలు ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, అవన్నీ కూడా తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అనుకున్నది సాధించాలంటే, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు డెవలప్ చేసుకోవాలంటే మీ బలహీనతలను తెలుసుకొని వాటిని అంగీకరించి వాటిని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు మీ మీరు అనుకున్నది సాధించగలుగుతారు my dear friends. Okay, రెండో సూత్రం ఏంటంటే లక్ష్యాలను నిర్దేశించుకోవడం. ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏది సాధించాలన్నా, మీ ఆత్మవిశ్వాసం మీకు ఉపయోగపడాలన్నా మీ లక్ష్యాలు క్లియర్గా ఉండాలి. Set goals my dear friend. చిన్న చిన్న లక్ష్యాలు నిర్దేశించుకొని వాటిని సాధించడం ద్వారా మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, డెవలప్ అవుతుంది. మీరు అనుకున్నది సాధించినప్పుడు మీకు చాలా చాలా సంతోషం వస్తుంది కాబట్టి అల్టిమేట్గా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి ప్రతి ప్రతి విజయం కూడా మీకు ఒక మెట్టులా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అందుకోసమే మీరు ఏది సాధించాలన్నా, మీ ఆత్మవిశ్వాసం మీకు డెవలప్ అవ్వాలన్నా కూడా ఖచ్చితంగా మీరు లక్ష్యాలను నిర్దేశించుకోవాలండి. మూడవ సూత్రం ఏంటంటే learn from failures my dear friend. మీ వైఫల్యాల నుండి మీరు నేర్చుకోవడం, అంటే మీ యొక్క ఫెయిల్యూర్స్ నుండి మీరు నేర్చుకోవాలండి. వైఫల్యాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడకండి. ఓకే, వైఫల్యాలు ఎదురైనప్పుడు నిరుత్సాహపడకండి. అవి కేవలం మనకు పాఠాలు నేర్పేవిగా భావించండి. మీరు వాటి నుండి నేర్చుకునే వాటిగా, వాటి మీ మీకు పాఠాలు నేర్పే వాటిగా భావించండి. తప్పుల నుండి నేర్చుకొని ముందుకు సాగితేనే నిజమైన విజయం వస్తుంది. మన ఆత్మవిశ్వాసం కూడా పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం my dear friends. Okay, ఇది మూడోది. అలాగే నాలుగో సూత్రం ఏంటంటే ఖచ్చితంగా ఇది చాలామందికి అవసరం అండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యం ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. మన ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం my dear friends. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ఆరోగ్యం అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకే మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యంగా బాగుండాలి అంటే మనం ఏం చేయాలంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలండి. ప్రతిరోజు మనం ప్రతిరోజు ఆరోగ్యకరమైన ఆహారమే తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, తగినంత నిద్రపోవాలి. ఇవి మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి మన ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్న వాళ్ళు అవుతాం. మంచి ఆలోచనలకు దారితీస్తుంది. ఓకే, మిమ్మల్ని మీరు అభినందించుకోవడం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏ పని సాధించినా, ఏది కా ఏది సాధించినా కూడా, ఎంత గొప్ప పని అయినా కూడా అది మనం సాధించినప్పుడు ఖచ్చితంగా మనల్ని మనం అభినందించుకోవాలి. Yes my dear friend, appreciate yourself అంటారు. మీరు సాధించిన చిన్న చిన్న విజయాలకు కూడా గుర్తించి వాటిని మీరు సెలబ్రేట్ చేసుకోవాలి, అభినందించుకోవాలి. దానికి మీరు కారకుడు అయినారు కాబట్టి మిమ్మల్ని మీరు అభినందించుకున్నప్పుడు ఇంకా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, డెవలప్ అవుతుంది. దాని ద్వారా ఇంకా మీరు ఎక్కువ గొప్ప పనులు చేయగలుగుతారు. అలాగే my dear friends, మీరు ఒక మంచి పని చేసినప్పుడు ఇతరులు మిమ్మల్ని మెచ్చుకోవాలని చూడకండి, వేరే వాళ్ళ ప్రశంసల కోసం ఎదురు చూడకండి. ఎందుకంటే ఒక్కొక్కరి యాటిట్యూడ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవచ్చు, మెచ్చుకోకపోవచ్చు. కానీ మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీరు చేసే పని మీద మీకు నమ్మకం ఉందా లేదా, దాని ద్వారా మీరు ఏం సాధించారు అనేది మీకు తెలుసు కాబట్టి మిమ్మల్ని మీరే అభినందించుకోండి. అలాగే my dear friends, next ఏంటంటే సానుకూల దృక్పథం కలిగి ఉండండి. My dear friends, maintain a positive attitude. My dear friends, maintain a positive attitude. ఎప్పుడు కూడా ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. ప్రతి అంటే నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీరు ఒక పని చేశారు, అందులో ఫెయిల్ అయ్యారనుకోండి, నో ప్రాబ్లం. దాని నుండి మీరు నేర్చుకొని దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అందులో ఎలా సక్సెస్ అవ్వాలి అని పాజిటివ్గా థింక్ చేయండి. సానుకూల వ్యక్తులతో కలవండి. గుర్తుపెట్టుకోండి my dear friends, మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు మీ మీరు అడగకుండానే మీ దగ్గరికి వస్తారు. కానీ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళ దగ్గరికి మాత్రం మీరే వెళ్ళాలి. అప్పుడే మన జీవితం మెరుగుపడుతుంది, మనం అనుకున్నది సాధించగలుగుతాం my dear friend. అందుకోలే అందుకని సానుకూల దృక్పథం కలిగి ఉండండి, పాజిటివ్ యాటిట్యూడ్ని పెం పెంపొందించుకోండి. అలాగే my dear friends, మీరు సక్సెస్ కావాలంటే, మీ ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలంటే, ఇంకా డెవలప్ కావాలంటే ఖచ్చితంగా ఇది కూడా చాలా అవసరం అండి. లర్న్ న్యూ థింగ్స్ అండి. కొత్త విషయాలు నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన ఆత్మవిశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి అన్నా, మనం డెవలప్ కావాలన్నా, మనం అనుకున్నది సాధించాలన్నా ఖచ్చితంగా న్యూ థింగ్స్ని నేర్చుకోవాలి, కొత్త ఆలోచనలు చేయాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి. నిరంతరం ఎప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవడానికి మనం ముందుండాలి. ఆ నైపుణ్యాలను పెంచుకో పెంపొందించుకోవడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మన సామర్థ్యం పెరుగుతుంది. అది మన ఆత్మవిశ్వాసానికి చాలా దారి తీస్తుంది ఖచ్చితంగా. అందుకోసమని కొత్త విషయాలను ఎప్పుడు నేర్చుకుంటూ ఉండండి my dear friends. అలాగే ఇంకో విషయం ఏంటంటే సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయండి. సమర్థంగా మీ దగ్గర ఒక మంచి విషయం ఉంది, మీ దగ్గర ఒక టీం ఉంది, ఆ టీం ద్వారా మీరు పని చేయించుకోవాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని వాళ్ళకు వాళ్ళకు కమ్యూనికేట్ చేయాలండి. మన దగ్గర ఉన్నది మన దగ్గరే ఉంటే ముందుకు ఎలా వెళ్తుంది? అందుకోసమే కమ్యూనికేట్ అనేది చేయడంలో మీరు నిష్ణాతులై ఉండాలండి. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, దాన్ని కమ్యూనికేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలి. మీ ఆలోచనలను అలాగే మీ అభిప్రాయాలను స్పష్టంగా ధైర్యంగా వ్యక్తపరచడం ఎలాగో నేర్చుకోండి. అది కొంతమంది నే చెప్పాలంటే భయపడుతూ ఉంటారు, పది మందిలో భయ మాట్లాడాలన్నా భయపడుతూ ఉంటారు. ఖచ్చితంగా మీ కమ్యూనికేట్ అనేది మిమ్మల్ని విజయ తీరాలకు తీరుస్తుందండి, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది కూడా. ఓకే my dear friends, ఎప్పుడు కూడా ఇది నెక్స్ట్ పాయింట్ ఏంటంటే కంఫర్ట్ జోన్లో ఉండకండి. కంఫర్ట్ జోన్ అనేది అంటే మన సౌలభ్య జోన్ అంటారు దాన్ని. కంఫర్ట్ జోన్లో ఉండకండి అంటే ఇది చేయకపోయినా, ఈరోజు ఇప్పుడు నిద్రపోయకపోయినా, ఈరోజు వ్యాయామం చేయకపోయినా, ఏదైనా కూడా వెంటనే మీకు రిజల్ట్ ఇవ్వదండి. మన బాడీకి, మన యొక్క ఎదుగుదలకి ఏదైనా నష్టం చేసేది వెంటనే రిజల్ట్ కనిపించదు. అందుకనే కంఫర్ట్ జోన్లో ఉండకుండా మీరు బయటపడండి. కంఫర్ట్ జోన్లో కాకుండా ముందుకు వెళ్ళి సవాళ్ళను స్వీకరించి భయాన్ని అధిగమించి కొత్త పనులను మనం చేయడానికి ముందుండాలా, ప్రయత్నించాలి my dear friends. అప్పుడే ప్రతి అనుభవం కూడా మనల్ని మరింత బలపరుస్తుంది, మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేలా చేస్తుంది, మన అనుకున్న పనిని విజయవంతం చేసుకునేలా చేస్తుంది, మన విజయ తీరాలకు చేరుస్తుంది my dear friends. Okay, అలాగే మిమ్మల్ని ఇతరులతో ఎప్పుడు కూడా పోల్చుకోదండి. Don't compare yourself. వేరే వాళ్ళతో ఎప్పుడు కూడా పోల్చుకోదండి. అరే నేను ఇంకా బిజినెస్లో సక్సెస్ కాకపోతు కాలేకపోతున్నాను, నా వెనకాల బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు సక్సెస్ అయ్యారు, అలాంటి కంపేర్ చేసుకోకూడదండి. ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవద్దు. వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఎలా వెళ్తున్నారో మీకు తెలియదు కదా. మీరు న్యాయంగా న్యాయబద్ధంగా వెళ్తున్నారు, నిజాయితీగా వెళ్తున్నారు కాబట్టి మీకు సక్సెస్ రావడం లేట్ అవుతుంది కావచ్చు. వాళ్ళు ఎలా వెళ్తున్నారో మీకు తెలియదు కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళతో పోల్చుకోకండి. ప్రతి ఒక్కరూ ప్రత్యేకమే. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవడం మంచిది కాదు my dear friends. అప్పుడు ఏమవుతుందంటే మీకు నిరాశ మిగులుతుంది, మీ ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. కానీ మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు డెవలప్ చేసుకున్నప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారు. మీ ప్రయాణం మీదే అని గుర్తుంచుకోండి my dear friends. మీ ప్రయాణం మీదే అని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఈ సూత్రాలు ఈ సూత్రాలు మన జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయండి. ఖచ్చితంగా ఇవి మీరు పెంపొందించుకోవడానికి ఈ వీడియోలో నేను ఏదైతే చెప్పానో ఇప్పుడు ఖచ్చితంగా పెంపొందించుకోవడానికి మీరు నిర్ణయం తీసుకోండి, వాటిని ఆచరణలో పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు ఎప్పుడైతే ఆచరణలో పెడతారో ఆ ఆత్మవిశ్వాసం మీకు చాలా చాలా అద్భుతాలు క్రియేట్ చేస్తుందండి. మీరు ఒక అద్భుతమైన వ్యక్తిగా మారుతారు. దా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక చిన్న స్టోరీ. ఒక చిన్న పల్లెటూరులో రవి అనే ఒక కుర్రవాడు ఉండేవాడండి. రవికి చిన్నప్పటి నుండి చాలా సంకోచం, భయం, ఎవరితో మాట్లాడాలన్నా భయం, చాలా భయపడేవాడు. స్కూల్లో టీచర్స్తో, ఉపాధ్యాయులతో మాట్లాడాలన్నా కూడా భయపడేవాడు. వాళ్ళు ఏమైనా ప్రశ్న అడిగితే సమాధానం చెప్పవలసి వచ్చినా కూడా ఆయన తెలిసినా కూడా చెప్పేవాడు కాదు, జంకేవాడు, భయపడేవాడు. అలా అత అతని ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల ఎన్నో అవకాశం కోల్పోయాడు. అయితే రవికి ఒకరోజు ఏం జరిగిందంటే లైబ్రరీలో ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలని ఒక పుస్తకం దొరికిందంటండి. ఆ పుస్తకాన్ని చదివాడు. ఆ పుస్తకాన్ని చదివాడు. ఆ పుస్తకంలో ఉన్న సూత్రాలన్నీ కూడా ఆ పుస్తకంలో ఉన్న సూత్రాలన్నీ కూడా రవి మనసులో మార్పు కారణమయ్యాయండి. రవి ఆస్వాదించాడు, వాటిని మనసులో తీసుకున్నాడు, ఆయన మనసుకు చేంజ్ చేసుకున్నాడు. ఆయన మనసు చేంజ్ అవ్వడానికి ఆ సూత్రాలు చాలా కారణమయ్యాయంట. అప్పుడు రవి బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించాలని నిర్ణయించుకున్నాడు. రవి ఎక్కడెక్కడ ఫెయిల్ అవుతున్నాడు వాటిని గుర్తించుకున్నాడు, వాటిని అధిగమించాలని నిర్ణయించుకున్నాడు. మొదట చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకున్నాడు. రోజు ఒక కొత్త వ్యక్తితో మాట్లాడడం అలవాటు చేసుకున్నాడు. ఉపాధ్యాయులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం మొదలు చేశాడు. తరగతిలో చిన్న చిన్న విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు. తప్పులు చేసినప్పుడు నిరుత్సాహపడకుండా వాటి నుండి నేర్చుకున్నాడు. తన ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టాడు. సానుకూల వ్యక్తులతో, అంటే మంచి పాజిటివ్ మాటలు చెప్పేవారితో స్నేహం చేశాడు.
తన సౌలభ్య జోన్ నుండి బయటపడి స్కూల్లో డిబేట్ క్లబ్లో, అంటే డిబేట్ అంటారు కదా, చర్చించే క్లబ్ అంటారు కదా, అలాంటి క్లబ్లో చేరాడు. మొదట్లో చాలా భయపడ్డాడు, కానీ క్రమంగా ధైర్యం తెచ్చుకొని మాట్లాడడం మొదలుపెట్టాడండి. అతని వాదనలు, ఆలోచనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అతను చెప్పే మాటలు కానీ అతని ఆలోచనలు కానీ అందరినీ ఆకట్టుకున్నాయి. ఆ డిబేట్ పోటీల్లో కూడా పాల్గొని విజయం సాధించాడు. రవిలో వచ్చిన ఈ మార్పు అందరినీ ఆశ్చర్యపరిచింది. రవిలో వచ్చిన ఈ మార్పు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒకప్పుడు భయంతో కుంచించుకుపోయిన రవి ఇప్పుడు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో అందరినీ అందరితో మాట్లాడుతున్నాడు. చివరికి అతను ఉన్నత విద్యను అభ్యసించి తన కలలను నెరవేర్చుకున్నాడండి. అతను ఒక ఉన్నత విద్యను అభ్యసించాడు, తన కలలు ఏదైతే ఉన్నాయో అన్నింటినీ నెరవేర్చుకున్నాడు. ఈరోజు మనకి ఈ కథలో ఏం నేర్చుకోవచ్చు? ఈ కథ మనకి ఏం నేర్పుతుందంటే, రవి ఉన్నదల్లా చిన్నప్పటి నుండి భయం ఆయనకండి. రవిలో ఉన్నది ఏంటి? ఉన్న రవికి ఉన్నదల్లా ఏంటి? చిన్నప్పటి నుండి భయం. నాతో కాదేమో, నేను వేరే వాళ్ళతో మాట్లాడనేమో, మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని చాలా భయపడేవాడు. ఓకే, అలాగే నమ్మాడు. కానీ అతనికి ఆ పుస్తకం చదివిన తర్వాత ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలనే స్కిల్స్ నేర్చుకున్న తర్వాత నమ్మకంతో పట్టుదలతో ప్రయత్నించడం వల్ల అతని యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాడు, విజయాన్ని సాధించాడు. మనలో కూడా అలాంటి అపారమైన శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి my dear friends. మనలో కూడా ఎవరైతే మీరు ఆత్మవిశ్వాసం లేమితో బా బాధపడుతున్నారో మీరు శక్తివంతులండి. మీలో అపారమైన శక్తి ఉంది. దాన్ని గుర్తించి సరైన మార్గంలో కనుక మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటే మీ విజయం అనేది మీ సొంతం అవుతుంది. విజయం అనేది మీ సొంతం అవుతుంది. అనుకున్న ప్రతి కార్యాన్ని, ప్రతి దాన్ని మీరు సాధించగల శక్తి సామర్థ్యం మీలో ఉన్నాయని నమ్మండి. ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసం అనేది my dear friends, ఆత్మవిశ్వాసం అనేది ఏదో బయట నుండి వచ్చేది కాదండి, అది మన లోపల నుండే పుట్టుకొస్తుంది. గుర్తుపెట్టుకోండి my dear friends, ఆత్మవిశ్వాసం అనేది ఏదో బయట నుండి వచ్చేది కాదు, అది మన లోపల నుండే పుట్టుకొస్తుంది. పైన చెప్పిన నేను ఏదైతే పైన చెప్పానో సూత్రాలను పాటించడం ద్వారా, మీ సామర్థ్యాన్ని గుర్తించడం ద్వారా, మీపై మీకు నమ్మకం పెంచుకోవడం ద్వారా మీరు ఎంతో ఉన్నత స్థానాలు చేరుకోగలరు my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు ఎంతో ఉన్నత స్థానాలు చేరుకోగలరు. మీరు ఎంత తెలివైన వారైనా, ఎంత కష్టపడినా ఆత్మవిశ్వాసం లేకపోతే మీ పూర్తి సామర్థ్యాన్ని ప్రదర్శించలేరు. కాబట్టి ఈ రోజు నుండే మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. గుర్తుంచుకోండి, మీరు నమ్మినంత కాలం మీరు సాధించగలరు. మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు డెవలప్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. ఈ వీడియో ముగింపు చేస్తున్నాను. ధన్యవాదాలు.